అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కు రిజర్వేషన్ వల్ల ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీస్ సెలెక్ట్ అయ్యాను. నాకు తెలివి లేక కాదు, తెలివున్నా గుర్తించదు ఈ సమాజం, కులాన్ని బట్టి గుర్తిస్తుంది ఈ సమాజం. అందువల్ల అంబేద్కర్ రిజర్వేషన్ వల్ల నేను ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీసే ఆల్ ఇండియా రేడియోలో ఎడిటర్గా చాలా కాలం పనిచేశాను. అందువల్ల మేము రిజర్వేషన్ అనుభవిస్తున్న వాళ్ళు ఇప్పుడున్న జనరేషన్ చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రైవేటైజేషన్ అన్న ఆస్పెక్టు ఎవరూ ఎక్కువ చెప్పడం లేదు. నారాయణమూర్తి, మేము ఉపన్యాసాల్లో చెప్తున్నాం, నారాయణమూర్తి గారు ఈ సినిమా సినిమాలో ప్రైవేటైజేషన్ జరిగితే ఈ రాజ్యాంగ రిజర్వేషన్లన్నీ పోతాయి, మరి నూటికి అరవై శాతం ప్రజలు ఎవరైతే ఉన్నారో బహుజనులు, వాళ్ళకి అవకాశాలు లేకుండా పోతాయని ప్రత్యేకంగా ఇందులో మరి ఆయన ఫోకస్ చేశాడు. ఇది నాకు బాగా నచ్చినటువంటి అంశంగా ఎవరు ఇది ఎక్కువగా పట్టించుకోరు. మిగతా విషయాలు అందరికీ తెలిసినవి, విద్యలో కానీ వైద్యంలో కానీ జరుగుతుంది కరప్షన్ ఇదంతా కూడా. ఈ దీన్ని కూడా ఆయన ఫోకస్ చేయడం వల్ల ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు ఎవరైతే రిజర్వేషన్ పొందుతున్నారో వాళ్ళలో ఇప్పుడున్నటువంటి యువతలో చైతన్యం తీసుకురావడానికి ఈ సినిమా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సమాజం కూడా, అట్టడుగు సమాజం బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఈ సినిమా ద్వారా మనకి ఏర్పడిందని నేను ఈ ఈ అట్టడుగు వర్గాలకు అప్పీల్ చేస్తున్నాను. మీరు చూడండి, చైతన్యం పొందండి, సమైక్యత సాధించండి, పోరాటం చేయండి, రాజ్యాంగ హక్కులు కాపాడండి. రాజ్యాంగాన్ని కాపాడవలసిన అవసరం వచ్చింది కాబట్టి మనం అంతా ఏకం కావడానికి సినిమా స్ఫూర్తినిస్తుందని నమ్ముతూ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.